Hi friends, welcome to our channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో మనం సుడిదోమ నివారణకి వాడేటువంటి సింజెంటా కంపెనీ వారి చెస్ అనే దోమ మందు వరి పొలంలో ఏ విధంగా వాడాలో తెలుసుకుందాం. చెస్ అనేది సింజెంటా కంపెనీ వారి ప్రోడక్ట్. ఇది వరిలో ప్రధానంగా సుడిదోమ ఉధృతి ఎక్కువగా, అంటే ఒక్కొక్క పాదుకి పది నుంచి పదిహేను దోమలు కనిపించి వరిలో ఆకులు అనేవి పసుపు రంగులోకి మారేటువంటి తరుణంలో ఇది చాలా సమర్థవంతంగా సుడిదోమని నియంత్రిస్తుంది. ఇది పవర్ఫుల్ కంట్రోల్. ఇది వరిలో ప్రధానంగా బీపీహెచ్, బ్లాక్ ప్లాంట్ హోపర్ అంటే గోధుమ రంగు దోమ, తెల్ల వీపు దోమ, ఇటువంటి అన్ని రకాల రైస్ హోపర్స్ అంటే దోమలని సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీని మోడ్ ఆఫ్ యాక్షన్, చర్యా విధానం, ఇమ్మీడియేట్ ప్రొడక్షన్ అంటే స్ప్రే చేసిన వెంటనే రెండు గంటల నుంచే దోమలని చంపివేయటం ప్రారంభిస్తుంది. దీనికి త్రీ వే యాక్షన్ అంటే నర్వ్ సిస్టమ్ని ఇది ప్రధానంగా డ్యామేజ్ చేస్తుంది. మూడు రకాలుగా దోమల యొక్క mouth, legs and hind legs అంటే నోరు, కాళ్ళు, వెనక కాళ్ళకి పెరాలసిస్ వచ్చే విధంగా ఇది చేస్తుంది. వెనక కాళ్ళు, నోటికి పెరాలసిస్ వచ్చేలా చేయడం వల్ల వరి మొక్కల నుండి రసాన్ని ఈ దోమలు అనేవి పీల్చలేవు. అదేవిధంగా వాటి యొక్క పునరుత్పత్తి శక్తి, రీప్రొడక్షన్ అంటే గుడ్లు పెట్టడాన్ని కూడా ఇది నిరోధిస్తుంది. ఈ విధంగా త్రీ వే యాక్షన్ వల్ల దోమలు అనేవి ఆహారాన్ని తీసుకోలేక క్రమంగా చనిపోతాయి. దోమలు వాటి యొక్క లార్వాలు కూడా ఇది చనిపోయేలాగా చేస్తుంది. కాబట్టి పంటని సురక్షితంగా ఇది కాపాడుతుంది. దీంట్లో ఉన్నటువంటి కెమికల్ టెక్నిక్ అదేమిటంటే పైమెట్రోజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ అనేటువంటి కెమికల్ టెక్నిక్ ఉంటుంది. దీని యొక్క డోసేజ్, మోతాదు ఎంతంటే వన్ ట్వంటీ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆ దోమ యొక్క తీవ్రతను బట్టి మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీన్ని టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి దీన్ని మనం స్ప్రే చేసుకోవాలి. దీన్ని వరుసగా అంటే పదిహేను రోజుల కాల వ్యవధిలో వరుసగా మనం రెండు సార్లు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే సుడిదోమ నుంచి మనం పంట పొలాన్ని దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం సురక్షితంగా కాపాడుకోవచ్చు.
దీని ధర మార్కెట్లో one twenty grams seven hundred rupees వరకు ఉంటుంది. ఈ విధంగా దోమ ఉధృతి కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే పొలాన్ని సురక్షితంగా కాపాడుకోవటానికి మనం స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందు చెస్. Thanks for watching.